హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా హ్యాపీ శివరాత్రి అండి. నేను ఎక్కడున్నాను అనుకుంటారు? ఇషా ఫౌండేషన్లోకి అయితే వచ్చేసామండి. ఇషా కోయంబత్తూర్ గాంధీపురం బస్ స్టాండ్కి వచ్చామంటే 14D కానీ 14C కానీ బస్ అయితే అవైలబుల్లో ఉంటుంది. హాఫ్ అన్ అవర్కి ఒకసారి అయితే ఉంటుంది. మనం లొకేషన్ ఆన్ చేసుకొని ఇషా ఫౌండేషన్ అన్న ఆదియోగి స్టాచ్యూ అన్న కొట్టా అంటే 25 కిలోమీటర్స్ are 30 kilometres అయితే చూపిస్తుంది. మన బస్ కాకుండా ఓన్గా అయినా పెట్టుకొని అయితే తొందరగా అయితే వచ్చేయచ్చు. 1 అవర్ అయితే పడుతుంది. శివరాత్రి అంటేనే కర్ణాటక, ఆంధ్ర ధూమ్ ధామ్గా అయితే ఉంటుంది. మా దగ్గరికి ఇద్దరైతే వస్తున్నారు. ఎవరో మీకు కూడా చూపిస్తాను చూడండి. వీళ్ళే అండి ఇద్దరు మా ఇంటికి గెస్ట్లు. ఎవరు అనుకుంటున్నారు? మా చెల్లి, మా తమ్ముడు అయితే మా దగ్గరికి అయితే వచ్చారు. మనకి శివరాత్రి రోజు టికెట్స్ కావాలంటే 1 మంత్ ముందే బుక్ చేసుకోవాలి. మేమైతే 5 మెంబర్స్కి అయితే బుక్ చేసుకున్నాము. మనకి మెయిల్కి ఒక మెసేజ్ అయితే వస్తుంది. ఆ మెసేజ్ కానీ ఇప్పుడు చూపిస్తే అక్కడ మనకైతే టోకెన్ అయితే ఇస్తారు. ఆ టోకెన్స్ ఉంటేనే లోపలికి అలో అండి. మేమందరం టోకెన్స్ కట్టుకొని ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ అయితే ఉన్నాయి. మాకైతే కావేరి అయితే వచ్చింది. ఇంకా టోకెన్స్ అయితే VIP tokens, booking tokens, free tokens కూడా ఉన్నాయి. కాస్ట్ వచ్చి విఐపి టోకెన్స్ అయితే మాకైతే తెలియదు. బుక్ చేసింది అయితే స్టార్టింగ్ 500 నుంచి 10,000 వరకు అయితే ఉందంట కాస్టు. ఎలా ఉంటుందో చూడండి. అంతమంది జనాభా ఉన్నారు కాబట్టి అంత. మాకు కావేరీ బోర్డు అయితే కనబడిపోయింది. అక్కడ వెళ్తే లోపలికి చెక్కింగ్ చేసి లోపలికైతే పంపిస్తున్నారు. ఎంత పెద్దది తెలుసా, అది ఒక ఫ్లాట్ అంతా ఉందన్నమాట, అంత పెద్దది. మీరు కూడా తీరగా ఓం నమ శివాయ అనండి. చూడండి ఎంతగా వెలిగిపోతా ఉన్నాడు. ఓం నమ శివాయ. వాళ్ళకి ఏమి నేమ్స్ వచ్చాయో అక్కడికి వెళ్ళి అందరూ ఫుల్ అయిపోతూ ఉన్నారు. ఈవినింగ్ 6 నుంచి మార్నింగ్ 6 వరకు అనమాట జాగారం అనమాట. ఫుల్గా ఎంజాయ్ చేద్దామే. మాకే చూడండి ఎంత దూరంలో ఉన్నాడు. ఓం నమ శివాయ చూస్తా అంటే ఎంత దూరంలో ఉన్నా బాగా కనబడుతూ ఉన్నాడండి. ఇంత దూరంలో అయితే మేమైతే ఉన్నాము. అందరూ వాళ్ళ ప్లేస్ చూసుకొని దాదాపు 1 నుంచే వచ్చి కూర్చునేస్తున్నారంట. ఎండున్నా సరే గొడుగులు వేసుకొని బెడ్షీట్లు కప్పుకొని కూర్చో ఉన్నారంట. మేమైతే ఈవినింగ్ అయితే వచ్చినాము. మొత్తం ఫుల్ అయిపోతూ ఉంది. ఇంకా టైం కూడా దగ్గరికి అయితే వచ్చేస్తా ఉంది కదా, అందుకే ఫుల్ అయిపోయి. ఈషా ఫౌండేషన్కి గెస్ట్ వచ్చి యూనియన్ ప్రైమ్ మినిస్టర్ అయితే వచ్చారు. లోపలైతే హారతులు అన్నీ జరిగేటివన్నీ మనకు లైవ్లో అయితే చూపిస్తూ ఉన్నారు. ఇంకా లైవ్ మేము ఎలా ఎంజాయ్ చేస్తామో అన్నా కూడా మీకు కూడా చూపిస్తున్నాం. మాతో పాటు కూడా మీరు కూడా ఎంజాయ్ చేస్తూ ఉండండి. వీడియో చూస్తుంటే మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నట్టే ఉండాలి. బాగా జోష్గా అయితే ఉండండి.
दृष्टो मया तव महाकाल Yogeshwar Kal Kal, Yogeshwar Kal Kal. Namaskaram, welcome to Mahashivratri 2025. எல்லாருக்கும் வணக்கம். மகாசிவராத்திரி 2025 எப்படி தமிழ் எங்க தெம்பே இல்லையா என்ன?
భైరవి దేవిని ఊరేగింపు అయితే ఇస్తూ ఉన్నారు. అందరూ నిప్పులు పెట్టుకొని డ్యాన్స్లు అయితే వేస్తూ భైరవి మాతని సంతోషిస్తూ చాలా బాగా అయితే డ్యాన్స్ వేస్తున్నారు. మీకు లైవ్లోనే ఇలా ఉందంటే మేము ఉండే దగ్గర ఎలా ఉంటుందో ఒకసారి మీరే ఊహించుకోండి. ఆ డ్రమ్స్ అవి మా దాంట్లో లీలమైనట్టు అయితే అనిపిస్తూ ఉంది మాకు. ఆదియోగి నైట్ విజువల్స్ అయితే చూపిస్తున్నాను, చూడండి.
कालो न जानाति तव जननं, कालो न जानाति तव समापनम्। दृष्टो मया तव महाकालः योगेश्वर कालकाल, योगेश्वर कालकाल।
Over 15,000 years ago, a being appeared in the upper regions of Himalayas. No one knew who he was, where he came from. The origins of this spectacular being were unknown. When his ecstasy allowed him some movement, he danced wildly. When intensity peaked, he became utterly still. People saw that he was experiencing dimensions that no one had ever known or able to fathom. His ecstasy and intensity allowed him to transcend his physical form. Witnessing an individual human in union with the cosmos, they called him a yogi, as he was the first one, the Adiyogi. When his stillness lasted for years on end, curious onlookers melted away. Only 7 seekers remained, as they could not tear themselves away from him.
He transmitted the profound science of yoga in its full depth and dimension. He expounded 112 methods of attainment, offering his disciples access to the deepest innards of creation. In this magnificent state of yoga, many mysteries of the created and the uncreated cascaded upon his unbridled wild hair. It was a vision of the very core of the cosmos in all its profundity and magnificence, a vision of the unfathomable man, where one half of him is woman. Seeing the splendor of this magnificent union, Ghanas, his constant companions, asked, "What about us?" Adiyogi said, "Just drink of me," which drove them into intoxicated raptures. Seven sages, the Saptarishis, took the sacred science of yoga in all its forms to human habitations across the planet, which turned into crucibles of civilization.
This spectacular being is not of the past, but the future of humanity. To move humanity from hallucinations of ups and downs to nameless ecstasies of one's interiority.
महादेवाय नमः, महादेवाय नमः, महादेवाय नमः। योग योग योगेश्वराय, भूत भूत भूतेश्वराय, काल काल कालेश्वराय।
ఇంకా ఎన్నో ఉన్నాయి. ఏంటి అనుకుంటున్నారు? ప్రాజెక్ట్ సంస్కృతివి ఒక టైప్సే ఉన్నాయి. వాళ్ళు అవన్నీ చేస్తూ ఉంటే, పాడుతూ ఉంటే చాలా అంటే చాలా బాగున్నది. అంత బాగుంది. వాళ్ళు పాడుతూ ఉంటే, డ్యాన్స్ వేస్తూ ఉంటే మనకు కూడా అంత ప్రశాంతంగా ఉంది. అంత ఆ శివ లీలలే మనకి అంత ప్రశాంతంగా ఉంది. మనమే ఆ నీళ్ళలో ఆయన మనల్ని చూస్తూ వేసే డ్యాన్సు అసలు చాలా అంటే చాలా బాగుంది.
వాళ్ళు
అసలు ఒకే వేవ్లో వేస్తూ ఉన్నారు. చూస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ చూద్దాం అన్నట్టుంది అది. అలా వేస్తూ ఉన్నారు. ఎక్కడ ఒక్క మిస్టేక్ లేకుండా వరుసగా భలే వేస్తూ ఉండడానికి మన సింగర్ అయితే వచ్చేసాడండి.
మనల్ని ఆడించడానికి.
సింగర్ పాటలు పాడుతుంటే మనకు కూడా ఊపు రావాలి. అలా అయితే పాడుతూ ఉన్నారు. ఊపు వస్తుంది. ఫస్ట్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు బ్యాచ్లు బ్యాచ్లుగా అయితే దిగేశారు ఇంకా డ్యాన్స్ వేయడానికి. ఇంకా మేము కూడా దిగేసాము. ఫుల్గా ఎంజాయ్ చేసేస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంది. బాగా ఎంజాయ్ చేస్తున్నాము. అసలు ఫుల్గా బాగా ఎంజాయ్ చేస్తున్నామండి. జాగారం అంటే ఇలా ఉంటుందని నేను ఇదే అనమాట చూడడం. ఇదే నాకు ఫస్ట్ టైము. చాలా బాగుంది. ఇలా ఇంకా శివరాత్రికంతా ఇంకా జాగారం ఉండొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మెడిటేషన్ అయితే చేపిస్తారు మన దగ్గర. స్వామీజీ రుద్రాక్ష మీద ఆకులైతే చల్లుతూ ఉన్నారు. ఏం ఆకులు అనుకుంటున్నారా? యాపాకండి. నేనైతే యాపాకనే అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మొత్తం పూజ అయితే చేస్తారు. ఇయర్ పాటుకైతే రుద్రాక్ష అయితే అట్లనే ఉంటుంది. ప్రతిసారి వచ్చి పూజ చేయించుకుంటారే వాళ్ళకి అందరికీ రుద్రాక్ష ఇచ్చి ఏం దోషాలు ఏమున్నా సరే రుద్రాక్ష ఇచ్చి పూజ అయితే చేపిస్తారు ఇక్కడ.
టైం 1.
పెరి పెరి తింటా ఉన్నాం.
ఆదియోగి నైట్ విజువల్స్ 2 అనమాట. 1 స్టార్టింగ్, ఇప్పుడు సెకండ్ది. చూడండి శివయ్య చూడండి ఎంత మారిపోతున్నారో, అబ్బా ఎంత బాగున్నారో చూడండి. చాలా అంటే చాలా బాగున్నారు. ఆ శివయ్య లీలలోకి మనం వెళ్ళిపోతా ఉన్నాము, అంత బాగున్నారు. ఆ విజువల్స్ చూడండి ఎంత మారుస్తూ ఉంటే శివయ్య చాలా బాగా కనబడుతూ ఉన్నాడు. ఆయనే వచ్చి అవన్నీ మా చేస్తున్నట్టయితే కళ్ళ ముందరైతే బాగా కనబడుతూ ఉంది. చూస్తూ ఉంటే ఎంత బాగున్నారో కదా, అంత బాగుంది. అసలు శివయ్య వచ్చి ఇక్కడే ఉన్నాడని ప్రత్యేకమే చూపించవచ్చు, అంత బాగున్నాడు. ఇంకా జాగారం ఇంత బాగుంటుందని నాకు ఎప్పుడూ తెలియదు. ఇదే ఫస్ట్ టైం నేను కూడా జాగారం ఉండడం.
మనం కూర్చున్న
చాలా బాగుంది. రైట్ సైడ్లోనే క్యాంటీన్ అయితే ఉంది, అక్కడ అన్ని ఫుడ్ అయితే దొరుకుతుంది. మేము ఆ టైంలో ఆకలి వేసిందని మేము వచ్చి పెరి పెరస్ అయితే తింటా ఉన్నాము. తినేసి జాగారం ఉండొచ్చా అక్క అనేసి మాత్రం అడగవాకండి, నాకైతే తెలియదు. నేనైతే తినేసి జాగారం అయితే ఉన్నాను. ఇంకా వచ్చి ఆకలేసిందని పెరి పెరస్ తీసుకొని తినేసి ఇంకా కూల్ డ్రింక్ అయితే తాగేసి లోపలికైతే వెళ్ళిపోయాము మేము.
నాకు తెలియకుండా నేను కూడా నిద్రపోయాను. ఇంకా లేచే లోపల 3 అయితే అయ్యింది. ఇంకా 3కి ఎందుకు లేచా అనుకుంటా, అప్పటికి ఫుల్ ఎంజాయ్మెంట్గా ఉన్నారు అందరూ, అరుస్తూ సాంగ్స్ పాడుతూ ఫుల్ ఎంజాయ్మెంట్గా ఉన్నారు. నేను కూడా కొద్దిగా జోష్ తెచ్చుకొని ఇంకా డ్యాన్స్ వెయ్యాలి నేను కూడా. లాస్ట్ బాగా ధూమ్ ధామ్గా 3 అయితే అయిపోయింది అని చెప్పి మా వారితో చెప్తూ 3 3 అని పెట్టుకున్నాను. అప్పటికి చూడండి ఎలా మారి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నేను కొద్దిగా ఓపిక తెచ్చుకొని, ఇప్పుడే నిద్ర లేచాను కదా, ఓపిక తెచ్చుకొని ఇంకా డ్యాన్స్లోకి అయితే ఆడే సింగర్స్ వచ్చి కర్ణాటక వాళ్ళంట, అన్న తమ్ముళ్ళు.
ఇప్పుడు
వాళ్ళు పాడుతూ ఉంటే ఇంకా చాలా జాలి అనిపిస్తుంది. ఇంకా లేచి మేము కూడా డ్యాన్స్లు అయితే వేసేస్తా ఉన్నాము. వాళ్ళు పాడేటివి అంత ఊపుగా ఉంది. తెలుగు సాంగ్స్ అయితే అస్సలు లేవు, హిందీ, తమిళ్, కర్ణాటక సాంగ్సే ఉన్నాయి. ఆ సాంగ్సే భలే ఊపెక్కిస్తున్నాయి. ఫుల్గా అయితే ఎంజాయ్ చేసేస్తున్నాము. ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాం చూడండి చూడండి. మీరు కూడా మమ్మల్ని చూసి మీరు కూడా ఎంజాయ్మెంట్ చెయ్యాలి అనే మాత్రం రావాలి. మీరు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉండండి. మేము ఎంజాయ్ చేస్తున్నాం కదా, మేము చేస్తే మీరు చేసినట్టే కదా, మా యూట్యూబర్స్ కదా. ఎట్లయినా సరే యూట్యూబర్స్ చేస్తే మేము చేసినట్టు, మేము చేస్తే యూట్యూబర్స్ చేసినట్టు. గురువు గారికి సర్ప్రైజ్ అనమాట. ఏంటి అనుకుంటున్నారు, వాళ్ళ కూతురు అయితే వచ్చిందంట. లాస్ట్ ఇయర్ శివరాత్రికి చూసిందంట, తర్వాత ఈ శివరాత్రికే చూడడము. గురువు గారు ఒక దగ్గరే ఉండరు కదా, చాలా దగ్గరికి వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ కూతుర్ని చాలా మిస్ అయిపోయినారు. అక్క కూడా వాళ్ళ డాడీని చాలా మిస్ అయిపోయింది. ఈ దాంట్లో ఉంది, చాలా ఎంజాయ్ చేస్తుంది అక్క కూడా. కంట్లో నీళ్ళైతే కారిపోయినాయి.
అలా అన్నమాట, తండ్రి ప్రేమ అలా ఉంటుంది. టైం ఎంత అనుకుంటున్నారు? దాదాపు 4 అవబోతా ఉందండి. చూడండి, అంత టైం అనేది తెలియలేదు, అంత బాగా ఎంజాయ్ చేసాము. 4 అయితే అయిపోయింది. ఇంకా మేమైతే బయలుదేరేస్తున్నాము. ఇప్పటి నుంచి బయలుదేరితే మీ ఇంటికి వెళ్ళే లోపల ఏ టైం అవుతుందో మాకే తెలియదు.
బయట చూస్తున్నారు కదా రథోత్సవం, ఇదండి చిన్న రథోత్సవము, శివయ్య గారి రథోత్సవం ఇది. ఇంకా మేమైతే బయలుదేరి వెళ్తూ ఉంటే ఇంకా శివయ్య గారి రథోత్సవం చూసుకొని ఇంకైతే బయలుదేరేస్తున్నాము.
అందరూ బయలుదేరి వెళ్తూ ఉన్నారు. ఈ టయానికన్నా బయలుదేరితే మేము వెళ్ళే లోపల ఏ టైం అవుతుందో మాకు తెలియదు. ఫుల్ ట్రాఫిక్ కదా ఉంటుంది, అందరూ ఒకేసారి వస్తే ఇంకా ఇంటికి వెళ్ళి ఒక్క పొద్దు చెల్లిస్తారు కదా, అందుకని అందరూ అయితే బయలుదేరేస్తున్నారు. మేము కూడా బయలుదేరేస్తున్నాము. దాదాపు మన బండి అయితే 1.5 కిలోమీటర్లో ఉందండి. అక్కడ దాకా అయితే నడుచుకొని వెళ్ళాలి మేము.
ఇదండి P15 దాంట్లో పార్క్ చేసాము మేము. అక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ పార్క్ చేసాము. 1.5 కిలోమీటర్ అయితే ఉంది.
నాతో పాటు ఒకసారి ఓం నమ శివాయ అనండి. ఓం నమ శివాయ. ఇంకా జాగారం అయితే కంప్లీట్ అయిపోయిందండి. నా జాగారం 1 గంట నిద్రపోయాను కాబట్టి మా వారైతే మేల్కొనే ఉన్నారు. ఇంకా మా వారు ఒక్క పొద్దు అయితే చెల్లిస్తారు. ఇంకా మేము ఇంటికైతే బయలుదేరేస్తున్నాము. బాయ్.